నమస్తే, welcome to TODAY18 news. పార్లమెంటులో అంబేద్కర్ ను అవమానపరిచిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కరీంనగర్లోని గీతాభవన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గిట్ల ముకుందారెడ్డి, అలాగే తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వర్ణ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనను వెంటనే కేంద్ర కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ అట్లాగే బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ మొదటి నుండి కూడా భారత రాజ్యాంగం పట్ల, లౌకిక విలువల పట్ల, అట్లాగే సమైక్య స్ఫూర్తికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇటు మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచనతోటి అటు దళితుల పైన తీవ్రమైన దేశవ్యాప్తంగా దాడులు నిర్వహిస్తున్నారు. దళిత పనులు కాదు, జాతి వ్యతిరేకంగా, అంటే భారత్ యొక్క భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీయాలని, వైవిధ్యభరితమైన భారత సంస్కృతిని దెబ్బతీయాలని ఈ మతోన్మాదులు కాచుకొని కూర్చున్నారు. మణిపూర్లో పెద్ద ఎత్తున జాతుల మధ్య వర్గ వైషమ్యాలను సృష్టించింది కూడా అక్కడ బీజేపీ ప్రభుత్వం. దానిపైన ఎటువంటి వ్యాఖ్య ఇప్పటి వరకు ప్రధాని చేయకపోవడం చాలా దుర్మార్గం, చాలా శోచనీయం. అనేక ప్రపంచ దేశాలు తిరిగి వస్తుండు, కానీ భారతదేశంలో భాగమైన మణిపూర్కు పోలేని పరిస్థితి. మరోవైపు మెజార్టీని ఆసరాగా చేసుకొని భారత పార్లమెంట్ లో అటు ఎన్నికల వ్యవస్థను దెబ్బతీయాలని, ప్రజాస్వామిక వ్యవస్థను దెబ్బతీయాలని, అట్లాగే సమైక్య స్ఫూర్తిని వీటన్ని కూడా దెబ్బతీసే చర్యలు. మొత్తంగా ఏంటంటే రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చే కుట్రల్లో ఆర్ఎస్ బీజేపీలో భాగంగా ఆయా సందర్భాలలో ఆయా మంత్రులు మాట్లాడుతూ ఉంటారు. దానికి సపోర్ట్ గా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. దీని వ్యతిరేకంగా దేశ ప్రజానీకం భారత ప్రజాస్వామ్య లక్షణాలను కాపాడుకోవడం కోసం ఉద్యమించవలసిన అవసరం ఎంతైందని చెప్పి కూడా తెలియజేస్తూ, బీజేపీ తక్షణం అమిత్ షా మీద చర్యలు తీసుకోవాలి, అమిత్ షా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ యొక్క నిజ స్వరూపం అనేటువంటిది పార్లమెంటు సాక్షిగా అమిత్ షా మాటలలో వ్యక్తమైంది. మొదటి నుంచి కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు, వివిధ ప్రజలు, ప్రజా సంఘాల వాళ్ళు, లౌకికవాదులు మొదటి నుంచి కూడా చెప్పుకొస్తున్నారు. బీజేపీ పార్టీ అనేటువంటిది బడా బూర్జువా వర్గాలకు నాయకత్వం వహిస్తూ భూస్వాములు, పెట్టుబడిదారు వర్గ భావజాలాన్ని కలిగి ఉండి ఇవాళ వాళ్ళు మన ధర్మ సిద్ధాంతాన్ని అమలు చేయడం కోసమే వాళ్ళు సిద్ధంగా ఉన్నారని, అందుకే పార్లమెంటు సాక్షిగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేవుని ద్వారా రాజకీయాలు చేయడం తప్ప ప్రజల కోసం ప్రజల అనుకూలమైనటువంటి ఒక్క చట్టాన్ని కూడా తీసుకురాలి. వాళ్ళ రైతులకు వ్యతిరేకమైన చట్టాలు, కార్మిక వర్గం వ్యతిరేకంగా, అట్లాగే మైనార్టీలకు, దళితులకు వీళ్ళందరినీ కూడా అణచివేసి వాళ్ళకి వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చారు తప్ప ప్రజలకు అనుకూలమైన ఒక్క చట్టం తీసుకురాలేదు. అదే బడా బహుళజాతి కంపెనీలకు అనుకూలమైనటువంటి చట్టాలు మాత్రం తీసుకొచ్చారు. అంటే వాళ్ళ అధికారంలో ఉన్న కాలం కానీ, వాళ్ళ కొనసాగుతున్న కాలం కానీ వాళ్ళ ప్రయోజనాల కోసం ఉన్నారు తప్ప ప్రజల ప్రయోజనాల కోసం ఏమాత్రం లేరు అనేటువంటిది చాలా స్పష్టంగా నిన్న పార్లమెంట్ లో అమిత్ షా మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమైంది. అందుకే ఆయనకు ప్రజల్ని పాలించే హక్కు లేదని, ఆయన వెంటనే అధికారం నుంచి దిగిపోవాలని, ఆయన పదవికి ఆయన రాజీనామా చేయాలని, అట్లాగే మిగతా ఇవాళ ఎంపీల మీద కూడా నిస్సిగ్గుగా వాళ్ళకు సంబంధించిన ఎంపీలు, మంత్రులు వాళ్ళే దాడి చేసి దొంగే దొంగ అని అరిచినట్లుగా వాళ్ళే మళ్ళీ ఉల్టా కేసులు పెట్టడానికి సిద్ధపడి పోలీస్ స్టేషన్ లో అధికార బలాన్ని ఉపయోగించుకొని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసులు పెడుతున్నంటే ఎంత దుర్మార్గమైన రాక్షస పాలన. ఇవాళ ప్రతిపక్ష పార్టీల యొక్క గొంతును నొక్కి ప్రతిపక్షంగా ఉండేటువంటి ప్రాంతీయ పార్టీలను లేకుండా చేసేసి ధ్వంసం చేయడం ద్వారానే పరిపాలించాలంటూ తప్ప ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్య పద్ధతుల్లో, రాజ్యాంగ పద్ధతుల్లో, స్వేచ్ఛా స్వాతంత్రాలు కాపాడే పద్ధతుల్లో వాళ్ళ పరిపాలన విధానం లేవు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఇవాళ వాళ్ళకు పరిపాలించే హక్కు లేదని చెప్పేసి ప్రజా సంఘాలన్నీ కూడా భావిస్తున్నాయి. అందుకే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అందుకే అంబేద్కర్ ను గురించి మాట్లాడే ఎన్నికల ముందు రిజర్వేషన్లు ఎత్తేస్తామని మాట్లాడే మూల్యం చెల్లించుకున్నారు. ఈ దెబ్బతో వాళ్ళకి దేశంలో పరిపాలించే హక్కు లేదని మరోసారి నిరూపించుకున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఈయన తక్షణంగా రాజీనామా చేయాలని ఈ సందర్భంలో మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ణ వెంకటరెడ్డి, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.